తెలుగుదేశం జనసేన పార్టీల మైత్రి కేవలం అధికారం చేపట్టడం కోసం మాత్రమే కాదు, సామాన్య ప్రజల కష్టాలను కడతేర్చడానికి, పతనమవుతున్న వ్యవస్థలను నిలబెట్టడానికి, కష్టపడి సాధించే సర్వతోముఖాభివృద్ధి ఫలాలను సమాజంలో వెనుకబడిన నిరుపేద, బడుగు, బలహీన వర్గాలకు అందించడమే ఈ ఇరు పార్టీల లక్ష్యం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తునిలో గంజాయి కొని చిన్న చిన్న పొట్లాలుగా తయారు చేసి విక్రయిస్తున్న ముఠాను అరెస్టు చేశారు తెనాలి 2 టౌన్ పోలీసులు. సిఐ సుధాకర్ ఆధ్వర్యంలో నలుగురు గంజాయి ముఠా సభ్యులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారు 2 కేజీల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. తెనాలి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డిఎస్పి రమేష్ చెప్పారు. కొల్లిపర మండలం వల్లభాపురానికి చెందిన పాముల ఋషిబాబు, కొల్లిపరకు చెందిన తూమాటి శ్యామ్ కుమార్లు బీటెక్ వరకు చదువుకున్నారు. అదే గ్రామానికి చెందిన మండ్రు రాజ్ కుమార్, మల్లోల శోభన్ బాబులు చెడు వ్యసనాలకు బానిసలై గంజాయి తాగడానికి అలవాటు పడి గంజాయి అమ్మటం వల్ల ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చనే ఆలోచనలతో తనకు పరిచయం ఉన్న వారితో కలిసి తుని నుండి 1 కేజీ గంజాయి 5,000 రూపాయల చొప్పున 2 కేజీలు కొనుగోలు చేసి దానిని 20 గ్రాముల చొప్పున పొట్లాలుగా కట్టి వాటిని ఒక్కొక్కటి 200 రూపాయల చొప్పున తెనాలిలోని railway station area, bus stand ఏరియాతో పాటు తెనాలి చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్ముతూ డబ్బు సంపాదించేవారు. వీరిలో తూమాటి శ్యామ్ కుమార్, మండ్రు రాజ్ కుమార్, మల్లోల శోభన్ బాబులు పలు దొంగతనాల కేసుల్లో ముద్దాయిలుగా ఉండి జైలుకు కూడా వెళ్ళొచ్చారు. వీరిలో తూమాటి శ్యామ్ కుమార్ అత్తోట, దావులూరు అడ్డరోడ్డు వద్ద, కొల్లిపర, తెనాలిలోని ఎడ్లలింగయ్య కాలనీలో 4 మోటారు సైకిళ్లను దొంగతనం చేశారు. వాటిపైనే వెళ్లి గంజాయి కొనుగోలు చేసి తెచ్చేవారు. ఈ నెల 4వ తేదీ సాయంత్రం ఈ నలుగురు దొంగిలించిన మోటారు సైకిళ్లతో గంజాయి అమ్మేందుకు తెనాలి ఆర్టీసీ బస్టాండ్ వద్ద రాగా పోలీసులు వారిని రాబడిన సమాచారం మేరకు తెనాలి 2 టౌన్ సిఐ సుధాకర్ తన సిబ్బందితో ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి నుండి గంజాయిని, 4 మోటారు సైకిళ్లను స్వాధీనపరుచుకున్నారు. ఈ సందర్భంగా తెనాలి డిఎస్పీ తెనాలి 2 టౌన్ సిఐని, సిబ్బందిని అభినందించారు.
అలాగే కడతారు. 200 గ్రామ్స్, 200 గ్రామ్స్ ప్యాకెట్ కింద ఈచ్ ప్యాకెట్ వాళ్ళ డిమాండ్ బట్టి వాళ్ళు 500 నుంచి అబోవ్ అమ్మే పరిస్థితులు ఉన్నాయి. ఇది వేయింగ్ మిషన్ కూడా వీళ్ళు యూజ్ చేస్తున్నారు.
నమస్తే అండి, నా పేరు రమేష్, ఎస్డిపిఓ తెనాలి. నా సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో నిన్న 5 గంటలకు గాంజాని ఎస్ఐ గారు సుధాకర్ గారు, వారి సిఐ గారు సుధాకర్ అండ్ ఎస్ఐ గారు కూడా వాళ్ళ యొక్క సిబ్బందితో నలుగురు వ్యక్తుల దగ్గర గాంజా పొజిషన్లో ఉంటే అది పొజిషన్ సీజ్ చేసి ఆ నలుగురిని కూడా అరెస్ట్ చేస్తాం జరిగింది. అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించారు. నెక్స్ట్ మెయిన్ ఈ గాంజా సంబంధించి మా రాష్ట్ర డీజీపీ గారు శ్రీ రాజేంద్ర రెడ్డి గారు ఐపీఎస్ గారు, అలాగే మా గుంటూరు రేంజ్ ఐజీ పాలరాజు గారు, అలాగే గౌరవ మా గుంటూరు అర్బన్ ఎస్పీ గారు తుషార్ డ్యూటీ గారు ఐపీఎస్ గారు ఈ ఎలక్షన్ రాబోయే ఎలక్షన్ నిమిత్తం లిక్కర్, ఎన్డీపీఎల్, ఐడిపిఎల్, అలాగే గాంజా ఇతర సీజర్స్ కూడా చేయమని చెప్పేసి ఉన్న ఆదేశాల మేరకు గతంలో కూడా ఈ గాంజా మీద మా డీజీపీ గారు ఉక్కుపాదం పెడతాం జరిగింది. దాని నిమిత్తం కూడా అందరూ కూడా ఇన్స్పెక్టర్స్, నా డివిజన్లో ఉన్న inspectors 1 town, 2 town, 3 town, నిన్నే 3 టౌన్లో కూడా గాంజా సీజ్ చేసి ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. చాలా ఇన్ఫర్మేషన్ ఈ గాంజా మీద ఉంది. యువతంతా కూడా ఈ గాంజాకి ఇప్పుడు ఈ ఉన్న ఈ నలుగురు ముద్దాయిల్లో కూడా పాముల ఋషిబాబు, తూమాటి శ్యామ్ కుమార్, మండు రాజ్కుమార్, మల్లు సోమబాబు వీళ్ళంతా కూడా స్టూడెంట్స్, బీటెక్ స్టూడెంట్, తర్వాత డిగ్రీ డిస్కంటిన్యూ చేసింది. ఇది ఈ మత్తు పదార్థాలకు బానిసై, ఈ గంజాయి కూడా బానిసై, తర్వాత ఈ గంజా అమ్మితే ఈజీ ఎర్నింగ్ అని చెప్పేసి కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బైక్స్ దొంగతనాలు చేస్తున్నారు. దొంగతనాలు చేసి ఆ బైక్స్ మీద ఈ గంజా కూడా ఈ 200 గ్రామ్స్ ఈ గంజా కూడా వీడు తుని మోటార్ సైకిల్ ఎఫెన్స్ చేసి 4 మోటార్ సైకిల్ మీద తుని వెళ్ళి అక్కడ పర్చేజ్ చేసి దాన్ని ఒక 20 గ్రామ్స్ ఈచ్ ప్యాకెట్ కింద ఈ విధంగా ప్యాకెట్ చేసి ఈ ప్యాకెట్ 500 డిమాండ్ని బట్టి కూడా రేటు కూడా పెంచుతున్నారు. అలాగే ఈజీ మనీ అయ్యి మరి ఈ రోజున సొసైటీలో ఈ గాంజా కన్జంప్షన్ వల్ల చాలా ఆరోగ్యం చెడిపోతాం, వాళ్ళ యొక్క కెరియర్ కూడా స్పాయిల్ అవుతాం, తర్వాత కుటుంబం కూడా సొసైటీలో కొంచెం చిన్న చూపు చూసే పరిస్థితులు ఉన్నాయి. ఈ గాంజా దీని మీద మనందరం కూడా సొసైటీలో అందరం కూడా దీన్ని అరికట్టే మార్గంలో చూడాలి. మా గౌరవ ఎస్పీ గారు కూడా ఈరోజు సెల్ కాన్ఫరెన్స్లో మా అందరికి కూడా ఎవరైతే కన్జంప్షన్ ఉన్నారో, ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో కొంచెం వాళ్ళ భవిష్యత్తు పోకుండా లీనియంట్ వ్యూ తీసుకొని వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ కండక్ట్ చేయమని చెప్పేసి కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ మిగతా డాక్టర్స్, సైకియాట్రిస్ట్ వాళ్ళ యొక్క సహకారంతో అన్ని సెక్టర్స్ని మెర్జ్ చేసి దీన్ని గ్రావిటీని తగ్గించమని మా గౌరవ ఎస్పీ గారు కూడా గుంటూరు అర్బన్ ఎస్పీ గారు చెప్తాం జరిగింది.